అంద జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరుతోటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లో ప్రభుత్వ భూములను ఆక్రమించుకొని ఎటువంటి బిల్డింగ్ అనుమతులు లేకుండా, పర్మిట్లు లేకుండా అక్రమంగా కట్టినటువంటి రాజప్రాసాదాలని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. చేసుకొని వాటిని పేద విద్యార్థుల కోసం మోడల్ స్కూల్స్ లాగాను, లేకపోతే ఆ జిల్లా వాసుల కోసం ప్రభుత్వ ఆసుపత్రిగాను కన్వర్ట్ చేయాలి. ఎందుకంటే ఇదంతా ప్రజాధనం. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ పేరుతోటి ఇరవై ఆరు జిల్లాల్లో ప్రతి జిల్లాలో ఎకరానికి తక్కువ కాకుండా రెండు ఎకరాలకి మించి ప్రతి జిల్లాలో ప్రభుత్వ భూమిని తన పార్టీ పేరు మీద రాసుకున్నాడు గత ఐదు సంవత్సరాల్లో. ఒక్క జిల్లా కూడా మినహాయింపు లేదు ప్రతి జిల్లాలో. ఉదాహరణకి శ్రీకాకుళం జిల్లా ఒకటిన్నర ఎకరం, విశాఖపట్నం రెండు ఎకరాలు, కాకినాడ ఎకరం తొంభై మూడు సెంట్లు, కృష్ణా రెండు ఎకరాలు, గుంటూరు జిల్లా రెండు ఎకరాలు, బాపట్ల రెండు ఎకరాలు, వైఎస్ఆర్ జిల్లా రెండు ఎకరాలు, చిత్తూరు జిల్లా రెండు ఎకరాలు, తిరుపతి రెండు ఎకరాలు. ఈ విధంగా ప్రతి జిల్లాలో ప్రభుత్వ భూమిని తన పార్టీ పేరు మీద ఇస్తూ జీవోలు ఇచ్చుకున్నాడు. ఇందుకోసం తన పార్టీ కార్యాలయాలు కట్టుకోవడం కోసం. ఈ ల్యాండ్స్ అన్నీ కూడా వాస్తవానికి వేరే ప్రజా ప్రయోజనాల కోసం ఉద్దేశించినవి, లేకపోతే డిస్ప్యూట్లో ఉన్నవి. అన్ని రకాల ల్యాండ్స్. ఉదాహరణకి విశాఖపట్నం తీసుకోండి, అక్కడ రెండు ఎకరాల్లో భారీ రాజప్రసాదం కడుతున్నారు. అది ఆల్మోస్ట్ పూర్తిగా వచ్చింది. అది రెవెన్యూ ఉద్యోగులకు కేటాయించిన భూమి. అదేవిధంగా అనకాపల్లిలో భూమి ఎకరం డెబ్బై ఐదు సెంట్లు. ఇది యాక్చువల్గా అక్కడ కాపు భవనానికి శంకుస్థాపన కూడా జరిగింది గతంలో. దానికి యాభై లక్షల రూపాయలు కేటాయించారు కూడా. కానీ అవన్నీ తీసేసి ఇది మా పార్టీ కోసం అని చెప్పి ప్రభుత్వంలో ఉండగా రాసేసుకున్నారు వాళ్ళు. అదేవిధంగా కాకినాడలో తీసుకున్నటువంటి ఎకరం తొంభై మూడు సెంట్లు ఇరవై రెండు ఏ నిషేధిత జాబితాలో ఉంది. అయినా కూడా ప్రభుత్వం వాళ్ళదే కాబట్టి తీసేసుకున్నారు. ఏలూరులో అది యాక్చువల్గా స్టేడియం కట్టాలి, ఆ స్థలంలో రెండు ఎకరాలు ఆ తీసేసుకున్నారు. తాజాగా గొడవ అవుతున్నటువంటి తాడేపల్లిలో ల్యాండ్, ఈ ల్యాండ్ బోట్ యార్డ్ ల్యాండ్, ఇది కేంద్ర కార్యాలయం అట. దీనివల్ల చాలా కథ ఉంది, అది వేరేగా మాట్లాడుకుందాం. నిన్ననే దాన్ని కూల్చివేశారు కదా, అది కాకుండా మిగతా వాటి విషయాలు మాట్లాడుతున్నా. సో ఈ విధంగా రకరకాల చోట్ల భూములన్నీ తీసేసుకున్నారు. రెండో పాయింట్ ఏమిటంటే, ప్రభుత్వ భూములు తీసుకున్నంత మాత్రాన ఇష్టారాజ్యంగా కట్టుకోవడానికి వీలు లేదు. అక్కడ స్థానిక సంస్థలు ఉంటాయి, కార్పొరేషన్ ఉంటుంది, మున్సిపాలిటీ ఉంటుంది, లేకపోతే అక్కడ వేరే టౌన్ ప్లానింగ్ సంస్థలు ఉంటాయి. వాటి నుంచి అప్రూవల్స్ తీసుకోవాలి భవన నిర్మాణానికి. ఇష్టారాజ్యంగా కట్టుకోవడానికి వీల్లేదు కదా. వీల్లేదనే కదా గతంలో జగన్మోహన్ రెడ్డి చెప్పింది, అసెంబ్లీలోనే చెప్పాడు ఆయన. అక్రమ నిర్మాణాలని తొలగించవద్దా అన్నాడు. గీతంలో బయట గోడలను కొట్టేశారు. అయ్యన్న పాత్రుడు గారి ఇంటి వెనక గోడను కొట్టేశారు, ప్రహరీ గోడని. ఏమిటంటే అవన్నీ కూడా అక్రమ నిర్మాణాలు, దానికి అనుమతి లేదు అని కదా చెప్పారు.
మరి ఆ లెక్కన వీళ్ళు స్థానిక సంస్థల యొక్క అనుమతి తీసుకోవాలి. సిఆర్డీఏ అనుమతి కావచ్చు, స్థానికంగా ఉండేటువంటి కార్పొరేషన్ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు. ఎవ్వరి అనుమతులు లేకుండా వాళ్ళు ఇష్టారాజ్యంగా కట్టేసుకున్నారు. కట్టేసుకున్నారు అంటే ఏవో చిన్న చిన్న బిల్డింగులు కాదండి. మీరు ఈ బొమ్మలు చూడండి, రాజప్రసాదాలు ఇరవై ఆరు జిల్లాల్లో ఇరవై ఆరు జిల్లాల్లో చాలా చోట్ల అమరావతి కంటే ఎక్కువ బిల్డింగులు కట్టారు. శ్రీకాకుళంలో ఆల్మోస్ట్ అయిపోయింది, విజయనగరంలో ఎనభై శాతం పూర్తయింది, పార్వతీపురం మన్యంలో చివరి దశకు చేరింది, విశాఖపట్నంలో నిన్న ఫోటోలు కూడా వచ్చినాయి, చాలామంది చూశారు. నిర్మాణం అది దాదాపు పూర్తి అయిపోయింది, ఆఫీస్ కూడా స్టార్ట్ అయిందట అక్కడ. కాకినాడలో నిర్మాణం పూర్తయింది, తూర్పుగోదావరిలో నిర్మాణం పూర్తయింది. సో చాలా చోట్ల నిర్మాణాలు పూర్తయినాయి, లేకపోతే మొదటి అంతస్తు స్లాబ్ పూర్తయింది. ఈ భవనాలు ఎలా కట్టారంటే రాజప్రసాదాల మాదిరిగా మాదిరిగా కట్టారు. విశాఖపట్నంలో ఋషికొండ మీద ఈయన పెద్ద ప్యాలెస్ కట్టాడు అని చెప్పి గతంలో కొన్ని వార్తలు వచ్చినాయి, అందరూ చూశాం కదా. ఆ స్థాయిలో ఉన్నాయి ఇవి కూడా. అవి పార్టీ ఆఫీసులాగా లేవు, ఒక రాజకీయ పార్టీ కార్యాలయం లాగా, అది జిల్లా స్థాయి కార్యాలయం లాగా లేవేవి. అవన్నీ కూడా భారీగా మధ్యయుగాల్లోనూ లేకపోతే ప్రాచీన యుగంలోనూ చక్రవర్తులు, రాజులు వాళ్ళు నియంతలు కాబట్టి వాళ్ళకి కావాల్సినట్టు కట్టుకునేవాళ్ళు ఇష్టారాజ్యంగా. ఆ విధంగా కట్టాడు. ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. మీరు ఒక్కొక్కటి చూడండి, ఒక్కొక్క రాజప్రసాదం ఒక్కొక్క జిల్లాలో కట్టిన పార్టీ ఆఫీస్ అది అంటే ఎవరు నమ్మరు. బహుశా భారతదేశంలో మరే రాజకీయ పార్టీకి, ఎస్పెషల్లీ మరే ప్రాంతీయ పార్టీకి ఈ స్థాయిలో ప్రతి జిల్లాలో ఇంత పెద్ద భవనాలు, వెల్ డిజైన్డ్, అన్ని హంగులుతో కూడినటువంటి భవనాలు లేవు. అంటే మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి తానే ఉంటాను ఎల్లకాలము ముఖ్యమంత్రిగా, ఈ ప్రభుత్వం తనదే, ఇది ఒక రకమైన రాచరికం అన్నట్టుగా భావించాడు. ఆ ఉద్దేశంతో ప్రభుత్వ భూములన్నీ తీసేసుకున్నాడు, చక్కగా బ్రహ్మాండమైన బిల్డింగ్లు కట్టాడు. వీటిల్లో ఎక్సెప్ట్ ప్రకాశం జిల్లాలో కట్టిన కడుతున్నటువంటి భవనానికి తప్ప ఇరవై ఐదు జిల్లాల్లో ఏ భవనానికి కూడా ఎటువంటి అనుమతులు లేవు. అంటే నేనే రాజు, నేనే మంత్రి, నాకేమిటి పర్మిషను, చూద్దాం తర్వాత అన్నట్టుగా కట్టేసుకున్నారు లెక్క లేకుండా. నిజానికి వాళ్ళకి కావాలి అనుకుంటే వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇచ్చుకోవచ్చు అన్ని, కానీ ఆ లెక్కలేనితనం, అధికార మదం అన్నమాట. మనమే ఎప్పటికీ ఉంటాం కాబట్టి తొందరే ఉంది, తీసుకుందాం తర్వాత అనుకుని కట్టారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రభుత్వ భూమిని నలభై రెండు పాయింట్ రెండు నాలుగు ఎకరాలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుంది. ఇవన్నీ కూడా మంచి మంచి సెంటర్లో ఉన్న విలువైన భూములు. రెండవది, వీటి యొక్క విలువ ఎంత అంటే రఫ్లీ ఆరు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు. అంటే ఇది ప్రజాధనం. ఆరు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయల ప్రజాధనాన్ని రైట్ రాయల్గా జగన్మోహన్ రెడ్డి జీవోలు ఇచ్చి మరీ తీసేసుకున్నాడు అంతే తన పార్టీ కోసం. జగన్మోహన్ రెడ్డికి అంతులేని డబ్బు ఉంది, ఎంత డబ్బు ఉందో ఆయనకే తెలియదు. మరి అన్ని వేల లక్షల కోట్లు ఉన్న మనిషి తానే భూములు కొనుక్కొని పార్టీ ఆఫీసులు కట్టుకోవచ్చు, కానీ అధికారం చేతిలో ఉంది, నాదే మొత్తం రాష్ట్రం అంతా, దాన్ని నేను కొనడం ఏంటి అని చెప్పి ఈ భూములు తీసేసుకున్నాడు. నలభై రెండు పాయింట్ రెండు నాలుగు ఎకరాలు రాష్ట్ర వ్యాప్తంగా. అది కూడా ఆయన ఖర్చు పెట్టాడా అనేది అనుమానమే. ఉదాహరణకి తాడేపల్లిలో నేను డెమాలిష్ చేసినటువంటి ycp కార్యాలయం, కేంద్ర కార్యాలయం అని చెప్తున్నారు. అది దాన్ని కట్టడానికి రామ్కీ ఇన్ఫ్రా వాళ్ళకి ఇచ్చారు. రామ్కీ ఇన్ఫ్రా అంటే వాళ్ళు గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి సిబిఐ ఈడీ కేసులో వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అంత అనుబంధం అన్నమాట పారిశ్రామికవేత్తలతోటి. మరి ఏ ప్రాతిపదికన వాళ్ళకి ఇచ్చారో తెలియదు. ఈ విధంగా ఇరవై ఆరు జిల్లాల్లో కట్టిన కడుతున్నటువంటి అన్ని భవనాలు, రాజప్రసాదాలు ఇవన్నీ కూడా ఏదో ఒక అవగాహనతోటి ఉచితంగానే బహుశా కట్టి ఉంటారు అనేది చాలామందికి అనుమానం. వీళ్ళు డబ్బులు ఇచ్చి కట్టుకున్నది ఏమి ఉండదు. కాబట్టి వీటిని ఇప్పుడు ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ఈ భవనాలని ఎందుకు స్వాధీనం చేసుకోవాలి? ఎందుకంటే వాటికి అనుమతులు లేవు. అనుమతులు లేకపోతే డిమాలిష్ చేస్తారు మామూలుగా ప్రభుత్వం. ఎందుకు డిమాలిష్ చేయాలి? ప్రజా అవసరాల కోసం ఉపయోగించుకోవచ్చు కదా వాటిని డిమాలిష్ చేయడం కంటే. నిన్న తాడేపల్లిలో ప్రభుత్వ భూమిలో కట్టిన భవనం అది ఇంకా నిర్మాణం పూర్తి కాలేదు. మొదటి అంతస్తు స్లాబ్ వేశారు, కూల్చేశారు. మిగతా చోట్ల చాలా వరకు పూర్తి అయిపోయినాయి. చూడొచ్చు మీరు బొమ్మలు ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయో, ఒక్కొక్కటి రాజప్రసాదంలాగా. చక్కగా ఒక మంచి మోడల్ స్కూలు, లేకపోతే ఒక వైద్యశాల, ఉచితంగా పేదలందరికీ విద్యను కానీ వైద్యాన్ని కానీ అందించడానికి వీటిని ఉపయోగించారనుకోండి, రాష్ట్రానికి ఎంతో మేలు, పేద ప్రజలకు ఎంతో మేలు. జగన్మోహన్ రెడ్డికి వచ్చే నష్టం ఏమీ లేదు పెద్ద. ఆయనకున్న వేల కోట్ల ఇదంతా భూమి ఎటు ప్రభుత్వానిదే, ఆ కట్టిన భవనాలే కదా, అక్రమంగా కట్టాడు కాబట్టి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవచ్చు. కాబట్టి స్వాధీనం చేసుకొని దీన్ని ప్రభుత్వ లేక ప్రజా అవసరాల కోసం ఉపయోగించాలి అనేది నా సూచన, నంబర్ వన్. నంబర్ టూ, ఏమండి, పార్టీ కార్యాలయాల కోసం ప్రభుత్వ భూమిని ఇవ్వడం అనేది వైఎస్ఆర్సీపీతోనే స్టార్ట్ కాలేదు అనేది వాస్తవం. ఇందులో తెలుగుదేశం పార్టీ తప్పు కూడా ఉన్నది. వాళ్ళు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల పదిహేడులో ఒక చట్టం చేశారు. ఏమిటి ఈ చట్టం ఏంటి చెప్తాను. ఈ చట్టం ఏంటంటే రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీస్కి ప్రభుత్వం స్థలం ఇవ్వచ్చు అని చెప్పి ఒక జీవో రిలీజ్ చేశారు. దీని ప్రకారం నేషనల్ పొలిటికల్ పార్టీ కానీ లేకపోతే రికగ్నైజ్డ్ స్టేట్ పొలిటికల్ పార్టీ కానీ అయితే వాళ్ళకి అసెంబ్లీలో యాభై శాతం కనుక స్ట్రెంగ్త్ ఉంటే, అంటే నూట డెబ్భై ఐదులో సగం మంది కనీసం వాళ్ళకి సభ్యులు ఉంటే వాళ్ళకి హెడ్ క్వార్టర్స్లో, అంటే అప్పుడు అమరావతి హెడ్ క్వార్టర్స్ అనుకున్నారు కాబట్టి, క్యాపిటల్ సిటీ అనుకున్నారు కాబట్టి అక్కడ నాలుగు ఎకరాలు ఇవ్వచ్చు అని చెప్పి వీళ్ళు ఒక చట్టం చేశారు. ఎవరు? తెలుగుదేశం పార్టీ వాళ్ళు. అదేవిధంగా రెండో కేటగిరీలో ఏదైనా పొలిటికల్ పార్టీకి ఇరవై ఐదు నుంచి యాభై శాతం మధ్యలో కనుక సభ్యులు ఉంటే అసెంబ్లీలో వాళ్ళకి అరెకరం ఇవ్వచ్చు అన్నారు క్యాపిటల్ సిటీలో. ఇరవై ఐదు శాతం కంటే తక్కువ కనుక అసెంబ్లీలో వాళ్ళకి బలం ఉంటే వాళ్ళకి వెయ్యి గజాలు వెయ్యి గజాలు ఇవ్వచ్చు అన్నారు. దాంతోపాటుగా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో కూడా ల్యాండ్ ఇవ్వచ్చు పొలిటికల్ పార్టీస్కి అని చెప్పి వాళ్ళు ఈ జీవో రిలీజ్ చేశారు. దాని ప్రకారం నేషనల్ పొలిటికల్ పార్టీ కానివ్వండి, రికగ్నైజ్డ్ స్టేట్ పొలిటికల్ పార్టీ కానివ్వండి, వాళ్ళకి యాభై శాతం కంటే ఎక్కువ కనుక అసెంబ్లీలో బలం ఉంటే రెండు ఎకరాలు ఇవ్వచ్చు జిల్లాల్లో. ఇప్పుడు అర్థమైందా? ఈ జీవోని ఆసరాగా చేసుకొని వైఎస్ఆర్సీపీ రెండు ఎకరాలు ప్రతి జిల్లాలో ఇచ్చుకుంది తనకు తానే. అదేవిధంగా తాడేపల్లిలో ఆ సీతానగరంలో అది అది కూడా రెండు ఎకరాలు రెండున్నర ఎకరాలు ఎంతో ఉందని చెప్తున్నారు. అక్కడ హెడ్ క్వార్టర్స్ కింద అది తీసుకున్నారు. రెండో కేటగిరీలో జిల్లాల్లో అసెంబ్లీలో కనుక ఇరవై ఐదు నుంచి యాభై శాతం కనుకుంటే వాళ్ళకి వన్ థౌజండ్ స్క్వేర్ యార్డ్స్ ఇవ్వచ్చు అని చెప్పారు. ఇరవై ఐదు శాతం కంటే తక్కువ ఉంటే మూడు వందల స్క్వేర్ యార్డ్లు ఇవ్వచ్చు జిల్లాల్లో ఆ పొలిటికల్ పార్టీకి అని చెప్పారు. ఇది ముప్పై మూడు నుంచి తొంభై తొమ్మిది సంవత్సరాల పాటు లీజు మీద ఇవ్వచ్చు, ఎకరానికి సంవత్సరానికి వెయ్యి రూపాయలు లీజు అని చెప్పారు. ఇది తెలుగుదేశం చేసినటువంటి ఘనకార్యం అప్పుడు ఉన్నప్పుడు. పొలిటికల్ పార్టీస్కి రాష్ట్రంలో హెడ్ క్వార్టర్స్లో ఒక చోట ఒక స్థలం ఇవ్వడం అంటే అది అర్థం చేసుకోవచ్చు. గతంలో సిపిఐ, సిపిఎం లాంటి పార్టీలకి, కాంగ్రెస్ పార్టీకి, ఈ పార్టీలన్నిటికీ కూడా ల్యాండ్ ఇచ్చారు. టీఆర్ఎస్కి వైఎస్ఆర్ఏ ఇచ్చాడు ఫర్ ఎగ్జాంపుల్ బంజారా హిల్స్లో ల్యాండ్. అట్లా హెడ్ క్వార్టర్లో పార్టీ ఆఫీస్ కట్టుకోవడానికి ల్యాండ్ ఇచ్చారనుకోండి, అది వన్ టైం వ్యవహారం కాబట్టి అంతవరకు అర్థం చేసుకోవచ్చు. అయితే దాంతోపాటుగా ప్రతి జిల్లాలో కూడా ఈ విధంగా ఇవ్వచ్చు అని చెప్పి ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ ఈ జీవో తీసుకొచ్చిందో రెండు వేల పదిహేడులో అనుకుంటాను ఇది వచ్చింది ఈ జీవో. ఈ జీవోని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి ఇట్లా అడ్డగోలుగా ఇరవై ఆరు జిల్లాల్లో ఇచ్చేసుకున్నాడు. దీని మీద వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా రియాక్ట్ అయ్యి అవును గతంలో తెలుగుదేశం పార్టీ కూడా తీసుకుంది అని చెప్పి ఇచ్చారు. అది ఫ్యాక్చువల్గా కరెక్ట్. అంటే ఇరవై ఆరు జిల్లాల్లో కాదు, పది జిల్లాల్లో తెలుగుదేశం పార్టీ కూడా ప్రభుత్వ భూమిని తనకు తాను కేటాయించుకుంది. ఏ విధంగానైతే జగన్మోహన్ రెడ్డి కేటాయించుకున్నాడో తనకు తాను. అయితే వీళ్ళు మరీ అడ్డగోలుగా రెండు ఎకరాలు కాకుండా అన్ని చోట్ల దాదాపు ఎకరం ఎక్కువ చోట్ల, కొన్ని చోట్ల రెండు ఎకరాలు ఉన్నది. గుంటూరులో ఇరవై సెంట్లట, కృష్ణాలో తొంభై ఐదు సెంట్లట, వైఎస్ఆర్ కడపలో రెండు ఎకరాలు, శ్రీకాకుళంలో ముప్పై సెంట్లు. ఈ విధంగా ఒక పది జిల్లాల్లో తెలుగుదేశం పార్టీ గతంలో పార్టీ కార్యాలయాల నిర్మాణానికి ఆయా జిల్లాల్లో కేటాయించుకుంది భూమి. సో దీన్ని అడ్డం పెట్టుకొని ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఈ విధంగా చేసింది. సో ఇందులో తెలుగుదేశం పార్టీ తప్పు కూడా కొంత ఉన్నది. అసలు ఈ పొలిటికల్ పార్టీస్కి ఏదో కేంద్ర కార్యాలయంలో క్యాపిటల్ సిటీలో రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీ అయితే ఒక చోట ఒక ల్యాండ్ ఇవ్వచ్చు పొలిటికల్ పార్టీ ఆఫీస్ కట్టుకోవడానికి అన్నంత వరకు ఓకే. కానీ ప్రతి జిల్లాలో వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి? దీన్ని అడ్డం పెట్టుకునే కదా ఇట్లా చేసేది. తెలుగుదేశం పార్టీ ఆ రోజున చేసిన జీవోని అడ్డం పెట్టుకొని ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇట్లా ప్రతి జిల్లాలో ఇచ్చుకున్నాడు. కాకపోతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ ఇచ్చుకున్న పది జిల్లాల్లో కూడా ఆఫీసులు కట్టలేదు భారీగా. ఎక్కడ ఎక్కడ ఒకటి రెండు చోట్ల ఏమన్నా కట్టారేమో, మిగతా చోట్ల ఎక్కడ కూడా వాళ్ళు.